నౌనీ సీడ్స్ మనం మొన్న రీసెంట్గా ఆర్డర్ చేస్తే ప్రజెంట్ ఇప్పుడైతే రావడం జరిగింది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. సో ఇవన్నీ కూడా మనం నాటుకోనీకే ఓన్గా ఓన్ ప్రిపరేషన్ చేసుకోవడానికి. సో మనకి నిన్న ఈరోజు మార్నింగ్ వచ్చింది కాబట్టి ఒరిజినల్ మనకి ఎలా తెలుసుకోవాలి చూస్తుందా. Navnew seeds Indian private limited scratcher ఉంటుంది కంపల్సరీ. మీరు తీసుకునే ఒరిజినల్ ప్యాకెట్ మీద స్క్రాచర్ ఉంటేనే కంపల్సరీ ఒరిజినల్ అని చెప్పేసి మనకి. అలాగే రెడ్ చూస్తాం F1 hybrid seed అని చెప్పేసి చూస్తున్నారా, F1 అని ఉంటుంది మనకి. F1 అంటేనే మంచి గుడ్ క్వాలిటీ అని చెప్పేసి, మిగతా ఉంటాయి F2, F3 అలా కూడా ఉంటాయి మనకి బ్రీడ్ని బట్టి. సో ఇదైతే మనకి F1 seed వచ్చేసి మనకి అంటే బెస్ట్ క్వాలిటీ సీడ్ అని చెప్పేసి. సో ఇలా సింబల్ చూసుకుని మీరు ఖచ్చితంగా సింబల్స్ మనకి ఇంపార్టెంట్. నవనీ వాళ్ళ సింబల్ ఇలాగ ఉంటుంది. స్క్రాచర్ కంపల్సరీ ఉంటుంది. స్క్రాచర్ మీరు ఓపెన్ చేసినా కూడా మనకి నవనీ వాళ్ళది వస్తూ ఉంటుంది. సో అది స్క్రాచర్ ఓపెన్ చేసినా వస్తేనే.